అందరికీ నమస్కారం అండి. ఆనందలహరులతో జీవితాన్ని గడపడానికి రమాస్ ఆనందలహరికి స్వాగతం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మేము కతియవాడి అక్కడ టెంట్ సిటీ నర్మదాకి వెళ్ళామండి. అక్కడ ఒక రోజు గడిపాం. అది అక్కడ ఉండే మ్యాప్ అండి, అది ఎక్కడెక్కడ ఏవేవి ఉన్నాయో తెలియజేస్తుంది అది. తర్వాత చాలా బాగున్నాయండి ఇవి టెంట్ హౌస్ అండి. బయటికి ఇలా కనిపిస్తున్నాయి కానీ మొత్తం ఫుల్ లోపట మనం ఆ గేట్ తీసుకుని అడుగుపెట్టిన దగ్గర నుంచి అంతా టెంట్ లాగే ఉంటుందండి. అంతా మీకు వివరంగా చూపించాలనిపించింది. మీరు కూడా నాలాగే ఆనందిస్తారని చూపిస్తున్నాను. మేము ప్రయాణిస్తున్నది బగ్గీలు అంటారండి. ఆటో కన్నా కొంచెం పెద్దగా ఉన్నాయి. ఆ లోపల లోపల ఎక్కడ తిరగాలన్నా ఆ బగ్గీల్లోనే ప్రయాణం చేయాలండి. చుట్టూ వాతావరణం మీకు తెలియాలని అక్కడ ఉండే ప్రాంతాలన్నీ ఇలా తీసాను. ప్రతి టెంట్కి బయటన అలా వాల్ కుర్చీలు ఉంటాయి. చాలా రిలాక్స్డ్గా మనం కూర్చొని వచ్చేయచ్చు. ఇది పొగలండి, రాత్రి తీసినా కూడా ఉన్నాయి, చూపిస్తానండి మీకు అవి కూడా. కూడా చాలా ఆనందపడతారు. పువ్వులు, చక్కటి పువ్వులు, ప్రకృతి కూడా చాలా బాగుంది. ఇక్కడ సైకిల్స్ రెంట్కి ఇస్తారండి, అది బాగుంది. అలా గంటకి అమౌంట్ మనం పే చేసి సైక్లింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అది కూడా రోడ్లో హాయిగా ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఇది సెంటర్ పాయింట్ అండి. మన కార్లో ఇక్కడే పార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ రకరకాల కాన్ఫరెన్స్ హాల్స్ ఉన్నాయండి. ఇక్కడే రిసెప్షన్ ఉంటుంది, ఇక్కడే డైనింగ్ కూడా ఉంటుందండి. మనం ఇక్కడ కార్లు ఆపేసుకున్న తర్వాత ఆ బగ్గీల్లోనే మనం లోపటంతా ప్రయాణం చేయాల్సి ఉంటుందండి. అంటే యాక్చువల్గా మన కార్ పార్కింగ్ ఏరియా ఇదనమాట అండి. ఇక్కడ నుంచి లోపలికైతే మన కార్లు అలో చేయరు. మన కాటేజీల వరకు వాళ్ళే బగ్గీల్లో తీసుకుని వెళ్తారండి. చిల్డ్రన్ ప్లేయింగ్ ఏరియాలు. రాత్రి అయితే ఎంత చక్కగా ఉందో చూడండి దీపాలు. ప్రతి ఇంటి ముందు ఆ లాంతర్ లాంటిది ఉందండి. చాలా బాగుందండి అది. అక్కడే స్విచ్ ఉంటుంది, ఆన్ చేసుకోవచ్చు.
చూసారు కదండి. ఇప్పుడు ఇలా జస్ట్ పువ్వులు అవి దాటుకొని వెళ్తే ఈ కుర్చీలు కనిపిస్తున్నాయి కదండి. ఇది స్టేజ్. ఇక్కడ నైట్ 8:30 నుంచి 9:30 వరకు ప్రోగ్రామ్స్ జరుగుతుంటాయి, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవన్నీ. అవి కూడా మేము చూసామండి. అవి ఇంకో వీడియోలో పెడతాను. ఇది బాత్రూమ్ అండి. మధ్యలో పార్టిషన్ పెట్టారు. అక్కడ వాష్ బేసిన్ ఇచ్చారు వేరేగా. ఇది ఒకటి. ఇది స్నానాల కోసం. మొత్తం ఎక్కడ చూసినా కూడా అపియరెన్స్ లుక్ అంతా కూడా టెంట్ లాగే ఉంది. చూడండి ఎంత బాగుందో. రూప్ పై భాగం అండి. నాలాగే మీకు కూడా ఇదంతా బాగా నచ్చి ఉండొచ్చు, నచ్చి ఉంటుందని భావిస్తున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలతో ఇంకో వీడియోతో మిమ్మల్ని కలుస్తాను.